జయ శ్రీ కుసుమహరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి నాలుగులో ఒకటవ భాగము పదమూడవ లేఖ. అనురాగపూరితుడవైన శ్రీయుక్త పద్మలోచన బాబా, కృష్ణుని కృప వలన నా భార్య కుమారుడు ఏ ఆపద లేకుండా ఇంటి వద్ద నుండి అనగా స్వగ్రామం నుండి ఇక్కడకు చేరుకున్నారు. వాళ్ళు బాగానే ఉన్నారు. నా శరీరం కూడా బాగానే ఉన్నది. అయినా శిథిలమైన ఇల్లు ఇప్పుడొక మాదిరిగా, అంతలోనే మరొక తీరుగా ఉంటున్నది. మిగిలిన ఈ రోజులు కూడా ఈ విధంగానే గడుస్తాయని అనుకుంటున్నాను. దీనికోసమని చింతింపవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. సర్వము ఆ సంకల్పమయుని ఇచ్ఛానుసారమే సంభవిస్తుంది, సాగిపోతుంటుంది. ఈ విషయాన్ని గ్రహించలేక మనం హాహాకారాలు చేస్తున్నాం. బాబా, నిరామయమైన ఏ వ్యాధియూ లేని దేహంతోనూ నిర్మలమైన మనస్సుతోనూ ప్రభుని నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఇహపర కాలములలో పరమానందంగా ఉంటారు. నామాన్ని ఎన్నటికీ మరువవద్దు. నామాన్ని మించిన మహామంత్రము గాని మహనీయమైన తపస్సు గాని వేరొకటి లేనే లేదు. నామస్మరణను ఎన్నటికీ విడిచిపెట్టవద్దు. నామమునకు కృష్ణునకు వ్యత్యాసమే లేదు. నామము కృష్ణుడు ఒక్కటే. పైగా నామమే మిన్న. కృష్ణుని పొందాలంటే చెల్లించవలసిన మూల్యం నామమే. అందుకే నామమే గొప్పదని, ఎక్కువగా అభిలషణీయమైనదని చెబుతున్నాను. అనురాగమయ్యగు మా అమ్మ, ఆదరణీయులైన నా సోదరీ సోదరులు అందరూ ఎలా ఉన్నది వ్రాయండి. ఇదే నా అభ్యర్థన. ప్రియమగు హర. కుసుమహర కుసుమహర కుసుమహర.